Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి అమ్మవారికి నవరాత్రుల్లో సమర్పించే నైవేద్యాలలో ఒకటైన కట్టె పొంగలండి. దీనిని మనము రైసు అలాగే పెసరపప్పుతో ప్రిపేర్ చేస్తాం కదండి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకుని దానికి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీలో రైసు పెసరపప్పు తీసుకుంటే మనకి పొంగలి కరెక్ట్గా మంచిగా వస్తుందండి. ఈ రైసు పెసరపప్పుని 3-4 టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకొని దీంట్లో నేను 5 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. 1.5 తీసుకున్నాం కదండి మనం రైసు పెసరపప్పు, దానికి 5 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకొక కప్పు ఎక్కువైనా తీసుకోవచ్చండి. దీంట్లో నేను ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి నేను 3 to 4 whistles వచ్చే వరకు స్టవ్ మీద ఈ రైస్ని ఉడికిస్తానండి. ఇదిగోండి, మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మూత తీస్తే మనకి రైస్ ఇలా ప్రిపేర్ అయిందండి. ఈ టైంలో మనం ఇంకొక 3 to 4 cups of వాటర్ని వేడి చేసుకుని హాట్ వాటర్ని పోసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని నేను పోపు ప్రిపేర్ అయ్యే లోపల దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. అప్పుడు మనకి కరెక్ట్గా ఇది కట్టె పొంగలి పల్చగా చక్కగా లూజ్గా వస్తుందండి. దీనికోసం మనం పోపుని ప్రిపేర్ చేద్దామండి. ఈ రైస్ ఉడికేలోపు పోపు కోసం ముందుగా నేను ఒక బాణలి పెట్టుకుని పోపు కోసం నెయ్యి, అలాగే జీలకర్ర, మిరియాలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందుగా నేను 3 నుండి 4 స్పూన్ల నెయ్యి వేసుకుని అది వేడయ్యాక దానిలో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అలాగే జీడిపప్పు వేసి దోరగా వేయిస్తానండి. ఫ్రెండ్స్, ఈ కట్టె పొంగలి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఒకరోజు నివేదించాల్సిన ప్రసాదం అండి. అమ్మవారికి ఈ నవరాత్రుల్లో అన్నంతో చేసిన నైవేద్యాలనే ఎక్కువగా నివేదిస్తారండి. ఎందుకంటే అమ్మవారికి ఈ నైవేద్యాలే చాలా ఇష్టమని మన పురాణాల్లో చెప్పబడ్డాయండి. దానికోసం మనం కట్టె పొంగలి, చక్కెర పొంగలి, దద్దోజనము, కదంబము, అలాగే పులిహోర ఇలాగా రోజుకొక నైవేద్యం చేసి సమర్పిస్తామండి. ఇదిగోండి, మనకి జీడిపప్పు వేగిన తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్న మిరియాలను వేసుకుంటున్నామండి.
మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాం కాబట్టి మిరియాలను చూసుకొని సరిపడినంత వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేయించుకోండి ఫ్రెండ్స్. ఈ కట్టె పొంగలికి మిరియాలు, అల్లం, అలాగే నెయ్యి వాసన గుమగుమలాడుతూ చాలా మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి. అలాగే ఈ దసరా సీజన్ అంటే మనకి ఇప్పుడు వర్షాకాలంలో ఈ మిరియాలు, అల్లం తినడం వల్ల మనకి కఫ సంబంధ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయండి. అందుకనే ప్రసాదాలుగానే కాకుండా మనం ఈ సీజన్లో దీన్ని బ్రేక్ఫాస్ట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకుని తినొచ్చండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే దీంట్లో మనం పెసరపప్పు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మంచి బలవర్ధకమైన ఆహారం అండి. ఇదిగోండి, మనకి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత చక్కగా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకొచ్చి ఈ పోపులో వేసుకుని మనం ముందుగా కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, సరిపోతుందో లేదో చూసుకుని మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని, పసుపు యాంటీబయాటిక్ కాబట్టి తప్పనిసరిగా మనం వేసుకోవాల్సిన ప్రతి వంటలోనూ కూడా పసుపుని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఈ టైంలో మీకు ఇంకా ఇది గట్టిగా అనిపిస్తే, మీకు ఇంకా పలుచగా కావాలనుకుంటే హాట్ వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, చక్కగా నేతితో పోపు వేగింది కదండి, గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి. ఫ్రెండ్స్, 9 రోజులు నైవేద్యాలను చేయడం కుదరని వాళ్ళు కనీసం లాస్ట్ 3 డేస్ అంటే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ 3 డేస్ అయినా కంపల్సరీ అమ్మవారికి ఇలాగా మీకు చేయగలిగే నైవేద్యాలను చేసి అమ్మవారికి సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వండి. దుర్గాదేవి అంటే, విజయదశమి అంటే జయానికి సంకేతం కదండి. అందుకని మనకి మనం తలపెట్టిన ప్రతి కార్యక్రమాల్లోనూ మనకి విజయాన్ని సమకూరుస్తుందండి అమ్మవారు. మనం ఆవిడకి ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యాలను వండిపెట్టి ఆమెను ప్రసన్నం చేసుకుందామండి. ఇదిగోండి, నేను మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తానండి. ఇలా వేడి వేడి కట్టె పొంగలి మీద నెయ్యి వేసి అమ్మవారికి ప్రసాదం సమర్పించి ఆమె కృపకు మనం పాత్రలు అవుదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన వేడి వేడి కట్టె పొంగలి రెడీ అయిపోయింది కదండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇవి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.